పుణ్యః వాసన సమృద్ధిరస్తు. ఓం మధ్యే వర్తమానామైతామృగాణాం రుద్రాయ ప్రచేతసే వైష్ణవాగ్రహేణ ఆగచ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తాసం రక్తాంతాళలేపనం రక్త ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవసుదా దేవి వాసవి బ్రహ్మ వర్చసం తృణ ముందు పెట్టేసి ఓం ధ్రువం దేవాం ధ్రువం ధ్రువేం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్.
చవటపాలెం రైతాంగం ఒక రకంగా చెప్పాలంటే వారి త్యాగంతో, వారిచ్చిన సహకారంతో central government N C E R T regional institute of educational ఆరు రాష్ట్రాలకు సంబంధించిన టీచర్స్ అందరికీ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా ఇక్కడ అత్యంత నాణ్యతతో కూడిన విద్యను కూడా అందించేదానికోసం వెంకయ్య నాయుడు గారు ఆనాటి కేంద్ర మంత్రివర్యులు కృషి ఫలితంగా ఇక్కడ ఎన్సీఈఆర్టీ సంస్థని శంకుస్థాపన చేయడం జరిగింది రెండు వేల పదిహేడులో. అనేక ఇబ్బందులు, ఆటంకాలు వచ్చినప్పటికీ వెంకయ్య నాయుడు గారు పట్టు వదలకుండా ఈ ఎన్సీఈఆర్టీ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావాలా, ప్రత్యేకించి వెంకటాచలానికి తీసుకురావాలా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఆయన రెండు వేల పదిహేడు నుంచి అనేక ఒడిదుడుకులను కూడా అధిగమిస్తూ ఆయన చేసిన ప్రయత్నం కృషి ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం భూమిని మొత్తం ఆర్ఐఈకి ఎన్సీఈఆర్టీకి ఇవ్వడం, మొత్తం భూమి బదలాయించిన తర్వాత ఎన్సీఈఆర్టీ రీసెంట్గా అన్ని పర్మిషన్స్ ఇస్తూ nellore లో ఆ ఇన్స్టిట్యూషన్ని ఇక్కడ ఇంకా గదుల నిర్మాణం, బిల్డింగ్ నిర్మాణం జరగలేదు కాబట్టి nellore విఆర్ కళాశాలలో దాన్ని కొనసాగిస్తూ nellore లో ప్రారంభించి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏదైతే యాభై ఎకరాలు ఎన్సీఈఆర్టీకి ఇచ్చామో ఆ యాభై ఎకరాల్లో బిల్డింగ్ నిర్మాణం చేయడానికి కేంద్ర మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారు దీనికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అంతా ఇచ్చి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా రిలీజ్ చేసి మొట్టమొదటిగా దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు టెండర్లు కూడా పిలిచి అవన్నీ కూడా పూర్తి చేసుకొని మనం అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రెండు వేల పదహారు నుంచి ఈ ప్రాంత ప్రజలు, nellore వాసులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలలు తీరే విధంగా ఎన్సీఈఆర్టీ ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇదే సమయంలో ఢిల్లీలో కేంద్ర మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇక్కడ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం దానికి సంబంధించి వారు ఈరోజు ఢిల్లీలో ప్రకటించడం జరిగింది. మనం ఇక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ భూమి పూజ తదనంతరం ఇక్కడ ఉన్న అన్ని ఇబ్బందుల్ని అధిగమిస్తూ కాంట్రాక్టర్ వెంటనే పని ప్రారంభించి ఇక్కడ నిర్మాణాలని ఏర్పాటు చేస్తారు. ఇది దాదాపుగా ఆ రోజు రెండు వేల పదిహేడులో రెండు వేల కోట్ల రూపాయలతో ఈ సంస్థ ఆ రోజు అనుకున్న బడ్జెట్ ఈరోజు మూడు వేల కోట్ల రూపాయలకి వెళ్ళింది. ఇక్కడ మూడు వేల కోట్ల రూపాయలతో నిర్మించే ఈ ప్రాంతంలో ఈ వసతులు, బిల్డింగు అన్నీ కూడా ఆరు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, గోవా ప్రాంతానికి సంబంధించిన ఉపాధ్యాయులందరూ కూడా ఇక్కడ వచ్చి శిక్షణ తీసుకొని భావి భారత పౌరులైన విద్యార్థుల్ని తీర్చిదిద్దడం కోసం ఒక చక్కటి ఆర్ఐ సెంటర్ దేశంలో ఇది మూడో సంస్థ మనకు మైసూర్లో ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా లేనిది వెంకయ్యనాయుడు గారు కృషి చేసి మన ప్రాంతానికి తెచ్చాడు. దాంతోపాటుగా అనేకమైనటువంటి విద్యా సంస్థలను కూడా దీంతో అనుసంధానం చేస్తూ ఈ ప్రాంతంలో వస్తుంది. కాబట్టి భవిష్యత్తు వెంకటాచలం మండలం, వెంకటాచల ప్రాంతం విద్యకు నిలయంగా మారబోతా ఉంది. అది ఆంధ్ర రాష్ట్రానికి, ఈ ప్రాంత అభివృద్ధికే కాకుండా నెల్లూరుకు కూడా గర్వకారణం కాబోతుంది. అలాంటి కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొనడం, దాంతోపాటు ఇక్కడ భూమి ఇచ్చిన రైతాంగం కూడా ఉండి వారు త్యాగం, మరి అది ఆ త్యాగానికి వృధా కాకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వారు ఆనందం వ్యక్తం చేస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు గారికి, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, ఆనాటి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారికి, వారందరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, వారే తిరిగి చంద్రమోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు గారు ఉండడం, కేంద్ర ప్రభుత్వం వెంకయ్యనాయుడు గారి సహకారం అందించడం, ఈరోజు తిరిగి మరలా వారి సారథ్యంలోనే మనం నిర్మాణాలు పూర్తి చేసుకొని ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వానం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు. జూలై ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి నవగ్రహ జీవధ్వజం, విమాన ప్రతిష్ఠ, అష్టబంధనం, కళాన్యాసం. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తులాలగ్నంలో మహాకుంభాభిషేకం జరుగును. జీవధ్వజ ప్రతిష్ఠ దాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు nellore, శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు, శాసనసభ్యులు కోవూరు మరియు టీటీడీ బోర్డు సభ్యులు nellore. ఆలయ జీర్ణోద్ధరణ, విమాన గోపురం, దక్షిణం వైపు ప్రహరీ పునర్నిర్మాణ దాతలు శ్రీమతి ఆల్తూరు సులోచనమ్మ గారు, Shri Alturu Girish Kumar Reddy, Shri Alturu Mahesh Reddy, A M R India private limited. నవగ్రహ మండప దాతలు పసుపులేటి మాధవయ్య, మాధవయ్య ఫర్నిచర్స్. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి.